అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. జై హింద్ ఫ్రెండ్స్. విదేశీ విద్యా పథకం ఏదైతే విదేశీ విద్యా పథకం గురించి మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి చేసిన పోరాటాలు అన్నీ ఇన్ని కాదు, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు, అనేకమైనటువంటి కార్యాచరణ రచించి అనేకమైనటువంటి పోరాటాలు, అనేకమైనటువంటి రిప్రజెంటేషన్స్, అనేకమైనటువంటి ధర్నాలు రాష్ట్ర వ్యాప్తంగా కూడాను నిర్వహించిన తర్వాత ఎట్ లాస్ట్ ఆ యొక్క ఏదైతే ఆ పథకం ఉంది, ఆ పథకం గతంలో వెళ్ళినటువంటి పిల్లలకి రావాల్సినటువంటి ఏదైతే వారికి రావాల్సినటువంటి స్కాలర్షిప్ ఉందో అది ఆగిపోవడం వల్ల మనం మరలా హైకోర్టులో మా యొక్క లీగల్ టీం అధ్యక్షులైనటువంటి సలీం పాషా గారి ద్వారా మనం హైకోర్టులో పిల్ ప్రజా ప్రయోజన వ్యాజ్యం అనేది దాఖలు చేయడం జరిగింది. ఆ ప్రజా ప్రయోజన వ్యాజ్యం దాఖలు చేసి ఈ రోజున మనం ఏదైతే విదేశీ విద్యా పథకం ఉందో ఆ విదేశీ విద్యా పథకాన్ని మనం అందరం కూడాను ఈ రోజున అనేకమైనటువంటి కండిషన్లు ఉన్నా కానీ వారందరికీ కూడాను న్యాయం చేయడంలో మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి పూర్తిగా సక్సెస్ అయింది అని చెప్పేసి నేను చాలా గర్వపడుతూ ఈ విషయాన్ని చెప్తున్నా. ఎందుకు ఈ రోజున నేను ఈ అంశాన్ని మాట్లాడుతున్నానంటే, నిన్న గౌరవ మైనార్టీ మంత్రివర్యులు మరియు న్యాయశాఖ మంత్రివర్యులు జనాబ్ ఎన్ఎండి ఫారూక్ గారు పెద్దలు, ఆయన మొత్తం కూడాను ఏదైతే ఛార్జ్ ఉందో ఆ ఛార్జ్ తీసుకున్న తర్వాత మొట్టమొదటి సంతకం ఏదైతే ఈ విదేశీ విద్యా పథకం ఉందో దాన్ని ఏపీజే అబ్దుల్ కలాం విదేశీ విద్యా పథకంగా నామకరణం చేస్తూ ఆయన సంతకం చేయడం జరిగింది. అంటే ఒకటి ఈ విదేశీ విద్యా పథకం అనేది కొనసాగుతుంది అని చెప్పేసి 100%. రెండో వైపున ఏదైతే ఇచ్చినటువంటి వాగ్దానం ఉందో ఆ వాగ్దానాన్ని మాట ఇచ్చి ఆ మాటని నిలబెట్టుకుంటున్నాము అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. కానీ గతంలో చూస్తే ఒకటి, మీరు విదేశీ విద్యా పథకాన్ని ఎగ్గొట్టడానికి, మూడు నామాలు పెట్టడానికి పూర్తిగా ప్రయత్నం చేసినటువంటి పరిస్థితి. రెండవ వైపు మీరు అంబేద్కర్ విదేశీ విద్యా పథకం అని చెప్పేసి అంబేద్కర్ గారి పేరు ఉంటే ఆయన పేరు తొలగించి, ఆ మహానుభావుడు పేరు కూడాను తొలగించి మీరు ఈ విధంగా మీ పేరు పెట్టుకొని మీరు ఆ విదేశీ విద్యా పథకాన్ని అది కూడాను నామమాత్రంగా దాన్ని అమలు చేయడం జరిగింది. కానీ నా ఎస్సీ ఎస్టీ సోదరులకి ఇచ్చేటటువంటి విదేశీ విద్యా పథకానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విదేశీ విద్యా పథకంగా నామకరణం చేస్తూ చాలా స్పష్టంగా ఏ సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు ఉన్నారో వాళ్ళని వారి యొక్క పేర్లతో గౌరవించడం అనేది నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి స్టెప్కి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, అదేవిధంగా రానున్న రోజుల్లో ఖచ్చితంగా ఈ విదేశీ విద్యా పథకాన్ని ప్రతి ఒక్క విద్యార్థి, డిగ్రీ చదువుకున్నటువంటి ప్రతి విద్యార్థి కూడాను దీన్ని బాగా యూటిలైజ్ చేసుకొని మీరందరూ కూడాను విదేశాలకు వెళ్ళి ఉన్నతమైనటువంటి చదువులు చదివి బాగా ఎస్టాబ్లిష్ కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా మైనార్టీ హక్కుల పరిరక్షణ సమితి ఆకాంక్షిస్తుంది అని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much. జై హింద్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.